పార్వతీదేవి శివుణ్ణి భర్తగా పొందాలనే సంకల్పంతో సంవత్సరాల తరబడి పండ్లు, నీరు, చివరికి గాలి మాత్రమే పీలుస్తూ జీవించింది. నవరాత్రి రెండో రోజు ఆరాధించే అమ్మవారు Brahmacharini దేవి. శివుణ్ణి భర్తగా పొందాలనే సంకల్పంతో తపస్సు ప్రారంభించి కఠోర తపస్సే మార్గమని భావించి తపస్విని రూపం ధరించింది. మొదట పండ్లు మాత్రమే తింటూ సంవత్సరాల పాటు తపస్సు చేసింది. తరువాత నీరు మాత్రమే తీసుకుంటూ తపస్సు కొనసాగించింది. చివరికి వాయువు పీలుస్తూ మాత్రమే తపస్సు కొనసాగించింది. ఆమె తపశ్శక్తితో మూడు లోకాలు కంపించాయి. చివరికి శివుడు సంతోషించి ప్రత్యక్షమయ్యాడు. శివుడు ఆమెను తన భార్యగా స్వీకరించాడు. Brahmacharini అవతారం సహనం, ధైర్యం, తపస్సు మార్గం చూపిస్తుంది. కష్టాలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటే విజయమే వస్తుంది. విజయవాడ దుర్గమ్మవారిని శ్రీ గాయత్రీదేవిగా అలంకరిస్తారు రెండవ రోజు.